మన ఇండియన్స్ అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? ప్రపంచంలో చాలా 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 వింత వింత ఐటమ్స్ అన్నీ వచ్చేయండి. అందులోకి ఇది కూడా ఒక వింత, అందరికీ తెలిసిందే. ఈ వింత ఏంటంటే, ఇంకా రేపటి నుంచి మీరు పెద్ద పెద్ద మొబైల్స్ పట్టుకొని, ఏమైనా కీబోర్డ్ ఫోన్స్ గట్రా పట్టుకొని, ఎవరైనా బాగా విసుగు చెందిపోయి బాగా చిన్నది ఉంటే అసలు వెయిట్లెస్ ఫోన్ కావాలి, మాట్లాడుకోవాలి, సినిమాలు చూడాలి, టిక్టాక్ చూడాలి, ఇన్స్టాగ్రామ్ చూడాలి, కానీ వెయిట్ ఉండకూడదు, చక్కగా అతుక్కుపోవాలి చేతికి కానీ జోపుకి కానీ అనుకుంటున్నారు. నాకు కూడా ఒక్కోసారి అలాగే అనిపిస్తుంది అండి, ఎందుకంటే ఫోన్లు పెద్ద క్యారీ చేయలేకపోతున్నాను అనమాట. అందుకే చాలా సింపుల్ సిటీగా ఉన్నది ఫోన్ అనొచ్చు దీన్ని, కానీ స్మార్ట్ వాచ్, కానీ మొబైల్ అనమాట. మొబైల్ ఆండ్రాయిడ్ టైప్లో మొబైల్ అండి, ఓకేనా? చూడండి, ఇది మినీ మొబైల్. ఇది ఇంకా మీరు మొబైల్ వాడాల్సిన పనే లేదు. కానీ ఇలాగా విచిత్రమైన దాంట్లో ఒక దాంట్లో ఇంకొకటి వాడుతున్నాము అంటే భలే విచిత్రంగా ఉంటుందండి. నాకైతే చాలా విచిత్రంగా ఉంది. ఇందులో మీరు చూడండి, ఇది సిమ్ ఆప్షన్ అనమాట. ఇక్కడ ఇలా తీసుకొని ఒకటే సిమ్ యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఓకే, ఇది సిమ్. ఇది చూడండి బ్యాక్. ఇది అసలు మామూలుగా అయితే ఇంతకు ముందు ఓన్లీ కెమెరా వచ్చింది. ఫ్రంట్ కెమెరా వస్తే బ్యాక్ కెమెరా రాలేదు, బ్యాక్ కెమెరా వస్తే ఫ్రంట్ కెమెరా రాలేదు. ఇప్పుడైతే ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా అండి. చూడండి, వావ్, ఇది ఫ్రంట్ కెమెరా. మీరు ఫ్రంట్ కావాలనుకున్నప్పుడు ఇది ఖచ్చితంగా ఓపెన్ చేయాలి. బ్యాక్ అయితే ఇలా ఇచ్చేసాడు. కెమెరా కూడా ఎలా పనిచేస్తుందో చూద్దామా? చాయ్ బాయ్ ట్యాబీనో చూడండి, ఆప్షన్స్ అన్నీ ఇట్లా ఉంటాయి. ఆప్షన్స్ అన్నీ ఇలా ఉన్నాయి చూసారా, ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో. నేనైతే మీకు కెమెరా చూపిస్తాను మెయిన్. నాకు ఎప్పుడెప్పుడు కెమెరా చూడాలని ఉన్నది. కిదరే కిదరే కెమెరా కిదరే, అయ్వా ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయండి. ప్లే స్టోర్ ఉన్నది, WhatsApp, Facebook, A to Z. చూడండి, ఇది కొంచెం బెల్ట్ రెండు రకాలుగా ఉన్నప్పుడు ఇంకో బెల్ట్ అయితే మీకు ఇబ్బంది ఉండదు. ఈ బెల్ట్ అయితే కొంచెం సైడ్కి ఇప్పుకోవాలి, ఓకేనా? చూసారా కెమెరా ఎలా ఉందో. కానీ ఇది బ్యాక్ సైడ్, ఓకేనా? ఇది ఫ్రంట్ కావాలనుకున్నప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? జస్ట్ ఇది ఇలా అంటే ఇంకో ఫ్రంట్ వస్తుంది చూసారు కదా, ఫ్రంట్ అంతా ఫ్రంట్ కనబడుతుంది, మా మాల్ అంతా కనబడుతుంది చూసారా. మాషల్లా భలే ఉంది కెమెరా కూడానే. చూడండి ఇందులో గ్యాలరీ కూడా ఉన్నది. ఇంకోటి నేను విచిత్రంగా చూపించాల్సింది ఏంటంటే మెయిన్ థింగ్, మీరు యూట్యూబ్ ప్లే స్టోర్ ఉంది కదా, ప్లే స్టోర్ మీరు ఓపెన్ చేస్తే జీమెయిల్ పెట్టి ఓపెన్ చేస్తేనే యూట్యూబ్ చూడగలుగుతారు. ఇందులో నేను చూపిస్తాను చూడండి ఒకటి. చూడండి టిక్ టాక్, ఇన్స్టాగ్రాము. ఇప్పుడు ఇప్పుడు నేను టిక్ టాక్ ఓపెన్ చేస్తే ఇందులో సౌండ్ వచ్చేస్తుందండి. యూట్యూబ్లో ఏదైనా సరే మనం పెట్టేటప్పుడు బయట ఏ సౌండ్స్ కూడా యూట్యూబ్ ఏంటది తీసుకోదు, మళ్ళీ కాపీ రైట్స్ అని పెట్టేస్తారు. అందు గురించే నేనైతే ఈ టిక్ టాక్ ఓపెన్ చేయి దలుచుకోలేదు. కావాలంటే మీకు టిక్ టాక్ ఓపెన్ అయిపోతుంది. ఇంకోటి వచ్చి ఇన్స్టాగ్రామ్ కూడా మీకు ఓపెన్ అవుతుంది. ఇది నేను ఇప్పుడు వైఫై సాయంతో ఓపెన్ చేశాను ఇది, ఓకేనా. ఏమైనా చూపించాలి అంటే భయం. ఇంకో చూడండి ప్లే స్టోర్, ప్లే స్టోర్ మీరు ఓపెన్ చేయాలి. ఈ ప్లే స్టోర్ ఇట్లా ఓపెన్ చేస్తే జీమెయిల్ అడుగుతుందండి, ఓకేనా. జీమెయిల్ ఇవ్వాలి. ఓకే, మీకు అర్థమవుతుంది కదా ఇది సిమ్మిదే అలాగని చెప్పి. ఇంకోటి వచ్చి ఇన్స్టాగ్రామ్ చూడండి, ఇదిగో ఆప్షన్ కనిపించింది కదా, ఇన్స్టాగ్రాము, టిక్ టాక్. మీరు ఎప్పుడైతే ప్లే స్టోర్ ఓపెన్ చేస్తారో అందులో నుంచి జీ ఏంటది యూట్యూబ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. గూగుల్ చూడండి, అయితే నేను గూగుల్లో ఏదైనా చూస్తా. చూడండి గూగుల్, ఇది గూగుల్ జీమెయిల్ అడుగుతుంది చూసారా, జీమెయిల్ అడుగుతుంది, జీమెయిల్ ఇవ్వాలి ఖచ్చితంగానే. ఇంకా ఏమున్నాయి ఆప్షన్స్ ఇందులో, స్పోర్ట్స్ కూడా ఉంది, స్పోర్ట్స్ రేట్ రికార్డ్స్, ఓకేనా. ఇంకా ఫోన్ ఏంది, ఇగో ఫేస్, గూగుల్ ట్రాన్స్లేటర్ కూడా ఉన్నదండి ఇందులోని. లైన్ లైన్ చాలా మంది వాడతారు. ఇంతకు ముందు అయితే ఎక్కువగా లైనే వాడేవారు, ఇప్పుడైతే ఎవరు వాడట్లేదు, ఎక్కువగా వాట్సాప్ వాడుతున్నారు. చూడండి క్లీనింగ్ బాక్స్ కూడా ఉంది, మీకు ఎక్కువగా యూజ్ చేసిన తర్వాత మీరు క్లీన్ చేస్తే అది హ్యాంగ్ అవ్వకుండా ఉంటుంది. చూడండి మాషాల్లా కాల్కులేటర్ కూడా ఉందండి చూడండి. ఇంకా మొబైల్లో ఏమేమైతే వస్తాయి అందులో ఇందులో అన్నీ వచ్చేస్తాయి. నేను ఇది చూడండి వైఫైతో చూడండి, వైఫై చూసారా ఆన్లో ఉన్నది వైఫై. బ్లూటూత్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చండి, మీరు బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని దీనికి వాడుకోవచ్చు. అది చూద్దామా, నాది హవాయి అన్నమాట. ఇందులో బ్లూటూత్ ఆపేసి ఇందులో కనెక్ట్ అవుతుందా లేదా ఏదైనా సరే తెలుసుకోవాలంటే మెయిన్ ఇంట్రెస్ట్ ఉండాలండి. అందు గురించే నేనైతే చూస్తున్నాను. చూసారా, ఇందులో పేరు అని వచ్చిందండి. అయితే బ్లూటూత్ కూడా పనిచేస్తుంది. ఓకేనా? బ్లూటూత్ కనెక్ట్ చేసుకుంటే ఇంకా ఫోన్ కదా మరి, ఇక్కడ బ్లూటూత్ ఆన్ చేసుకొని మనం ఇట్లా మాట్లాడుకోవచ్చు చక్కగానే. ఇంకా మీరు అంటే ఇలా పెట్టి మాట్లాడ మాట్లాడలేరు కదా, అందుకని బ్లూటూత్ ఆప్షన్ కూడా ఇచ్చినట్టున్నారు. అమ్మో, ఏ ఫైవ్ నా వాచ్ వచ్చేసింది ఇందులోని. చూడండి, ఇది ఏ ఫైవ్ అయితే నా వాచ్ అనమాట, డబ్ల్యూ ఫైవ్. చూసారా, బ్లూటూత్ కూడా వాడేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? ఇంకేం కావాలి? ఇంకా సేమ్ ఇంకా అండి, ఫోను లాంటి వాచ్, వాచ్ లాంటి ఫోను చాలా తక్కువ ధరకే ఇక్కడ దొరుకుతుందండి. ఇది కువైట్లో నేను కొత్తగా తెచ్చాను. ఇంతకుముందు వేరే కంపెనీ తెచ్చానండి, కానీ ఇంత క్వాలిటీ లేదు, నేనే చెప్తున్నాను కదా. ఇప్పుడైతే క్వాలిటీ చాలా బాగుంది, దీనికి వారంటీ కూడా ఉన్నది. ఓకేనా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కువైట్లో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఖైతాన్ లూలు ఎక్స్ప్రెస్కి వెళ్ళండి, ఇది దొరుకుతుంది అని చెప్పండి. లేదు వాళ్ళు ఏదైనా నాకు నాకు దగ్గరలో ఉంటే కనుక డెలివరీ కూడా ఇస్తాను నేను. ఇదైతే ట్వెల్వ్ కేడీ పడుతుందండి, పన్నెండు దినార్లు. అంటే ఇండియా మనీ ఎంత వస్తుందో మీరే కౌంట్ చేసుకోండి. దినార్ వచ్చి రెండు ఎనభై ఉన్నది. పన్నెండు దినార్లకి ఎంత వస్తుందో అన్నది కౌంట్ చేసుకొని మీరే వాళ్ళని ఇక్కడికి పంపించండి. లేదంటే డెలివరీకి అయితే ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది, డెలివరీ కూడా ఇవ్వగలుగుతాను. చూసారు కదా ఎంత బాగుందో, చాలా సింపుల్గా మినీ వాచ్ మీరు చాలా అందంగా వాడుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. మన దగ్గర ఆల్రెడీ ఫోన్ ఉంది కాబట్టి ఓకే, ఇండియా వెళ్ళినప్పుడు ఇది తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనము కువైట్ నుంచి వస్తున్నామంటే ఇండియాలో వెరైటీ వెరైటీ అన్నీ మన దగ్గర ఉంటాయని చాలామంది ఎగ్జైట్గా చూస్తారనమాట. అందు గురించి అలాంటి వాళ్ళకి చూపించడానికైనా ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి మనం తీసుకోవాలి. ఓకే, చూడండి ఆప్షన్స్ అన్నీ చూసారు కదా. ఇందులో మీ ఫోటో డిస్ప్లే మీద మీ ఫోటో కూడా సెట్ చేసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. ఎందుకంటే గ్యాలరీ ఉంది కదా, గ్యాలరీ నుంచి మీరు ఎడిట్ పిక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ మీ వాట్సాప్ నెంబర్ కూడా పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్కి కాల్ చేయండి. Okay, thank you for watching. Bye bye.